హాయ్ దివ్య నేను వరంగల్ వస్తున్నాను ఒకసారి కలిసి వెళ్ళిపోతాను నువ్వు ఎక్కడికి రమ్మంటే అక్కడికి వస్తాను భోజనానికి వస్తావేంటే సరేరా జస్ట్ టూ మినిట్స్ మాట్లాడి వెళ్ళిపోతాను సారీ చెప్దామనే వచ్చాను నాకు తెలీదు రిలేషన్ ఎంతవరకు వస్తుందని నువ్వు ఒక్క ఆరు నెలల ముందు ఎందుకు కనిపించలేదనే బాధ ఉంది పెళ్ళైంది కానీ అది నా చాయిస్ కాదు నా పొరపాటు వల్ల మా అమ్మ చాలా సీరియస్గా ఇంజర్ అయ్యారు చాలా కష్టం మీద చేసేవాడిని ఆవిడ కోసమే చేసుకున్నాను కలవకూడని టైంలో కలిసావు స్వార్థమే చేసుకుని ఉంటే నీకు ఇప్పటికే చెప్పేవాడిని కాదు తర్వాత తెలుసుంటే నువ్వు ఇంకా హర్ట్ అయ్యే దానివే బట్ లవ్ షుడ్ నాట్ హర్ట్ జరగాలి అందుకే నిజం ముందే చెప్పాను నీ మీద ఇష్టం ఎప్పటికీ ఉంటుంది దివ్య కానీ రిలేషన్ ఉండాలి వద్దనే నిర్ణయం నీదే మీరు నీతులు వాడు కన్విన్స్ అయిపోతాడు అనుకుంటున్నారా ఇదిగో చూడండి వేరే ఛానల్ పోయాడు నేను చెప్పింది ఫాలో అవడం మానేసి ఏంటిది ఇలాంటి ఇష్యూస్ న్యూస్ రూమ్ లో ఎందుకని సారీ సార్ సారీ సార్ ఏదో న్యూస్ ఏది కాదని చెప్పడానికి మీరెవరు ఒక మేనేజ్మెంట్ కింద పని చేస్తున్నప్పుడు వాళ్ళు చెప్పిన పని చేయాలి ప్రశ్నించడానికి కాదు జీతాలు తీసుకున్నది నువ్వేంటి ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి వెళ్ళిపోయావు హలో సారీరా మిమ్మల్ని తిట్టాలని కాదు సారీ నెక్స్ట్ టైం మళ్ళీ ఇలా జరగకుండా చూసుకుంటాను మీ నాన్న సరే హలో మాధవా చెప్పండి నాన్న నువ్వు అర్జెంట్ గా బయలుదేరి రారా వెంటనే బయలుదేరాలా త్వరగా రారా వచ్చిందరా చెప్తా సరేనా జాగ్రత్తగా రా అలాగే ఉంటాను నాన్న అర్జెంట్గా రమ్మన్నారు సార్ నిజంగానే టూ డేస్ వచ్చేస్తాను ఓకే ప్రతి మనిషికి లైఫ్ లో ఒక హై పాయింట్ ఉంటుంది దివ్య థ్యాంక్స్ ఫర్ బీయింగ్ దట్ హై పాయింట్ ఆగరా ఆగు ఇరుగు దిష్టి పొరుగు దిష్టి అందరి దృష్టి పోవాలి ఉమ్మై ఇప్పుడు వెళ్ళు లోపలికి వెళ్ళారా లక్ష్మి దగ్గరికి ఏమైందమ్మా వెళ్ళి అడుగు ఏంటో తనే చెప్తుంది వెళ్ళు లక్ష్మి ఏమైంది లక్ష్మి లక్ష్మి నాతో వచ్చేయాల నందా అత్తయ్య గారికి తగ్గిపోనివ్వండి అని చెప్పాను కదా లక్ష్మి ఏంటి ఎన్నిసార్లు చెప్పాలి నీకు ఉదయాన్నేసినట్టు నేను మోడర్ ఏమని వేసాను సార్ అందరూ కంప్లైంట్ చేస్తున్నారు అయినా పైన బీర్ బాటిల్ ఏంటి నాకేం తెలుసు సార్ నేను తాగను నీ భార్య ముఖం చూసి వదిలేస్తాను ఏం బాబు ఇప్పుడైనా రావటం అవును సార్ మీ మామ ముండల కాస్తులు తగిలెట్టకుండా అప్పట్లో నాలుగు వందల గజాలు హైదరాబాద్లో కొనుంటే ఈ పార్టీకి నేను కూడా ఏదో ఒక అపార్ట్మెంట్ సెక్రటరీ అని ఆ ఆస్తులు తగ్లెట్టుకొని ఇట్లా ఏ సత్యం ఆడవులతో మాట్లేంటి బుద్ధి లేకుండా పోయి పెట్టు ఏం చూస్తున్నావు అన్న సంగారెడ్డి అంతికేసు లవర్తో కలిసి మొగ్గుని చంపేసింది ఎంత దారుణం ఆ సుఖాలు అలాంటియేలే సుఖాల కోసం చంపేసుకుంటారా తొడబందాలన్నా దేనికైనా తెగిస్తారు దారుణం ఇందాక వచ్చాను సార్ ఓకే సార్ సరే సార్ ఏంటి లక్ష్మి ప్రెగ్నెంట్ తండ్రిగా లక్ష్మి లక్ష్మలా ఉంది బాగుంది సార్ నిన్నటి వరకు తన మీద ఎలాంటి అభిప్రాయం లేదు కానీ తను ప్రెగ్నెంట్ అన్నప్పటి నుంచి దాన్నే ఓనింగ్ అంటారా వస్తున్నా చాలాసేపు అయింది వెళ్దామా వర్షం కూడా పడేలా ఉంది వీళ్ళిద్దరి సంబంధం అర్థం కావట్లేదు సత్యం అర్థం కాకపోవడానికి ఆ తర్వాత ఏమన్నా పెళ్లి చేసుకొని ఆడి పరిస్థితి ఏంటంటే సత్యం తప్పే ఉందిలే అన్నా తుమ్మితే రోగాలు వచ్చి రోజులు ఎప్పుడు పోతామో తెలియదు కోరికలైనా సరే సరే నాకు తెలిసిన ఎందుకు ఇలా ఉన్నా